మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఆంధ్రజ్యోతి పత్రిక చూద్దాం. కులగణన తర్వాతే స్థానిక ఎన్నికలు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడి. ఘనంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి, హైదరాబాద్ లో పాపన్న విగ్రహం భట్టి విక్రమార్క. సర్వాయిపేట అభివృద్ధికి రూపాయలు 4.7 కోట్లు మంజూరు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. బడా భవనాలపై బుల్డోజర్, హైదరాబాద్ లో హైడ్రా హల్చల్. గండిపేట FTL లోని నిర్మాణాల కూల్చివేత అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. గండిపేట FTL పరిధిలోని పలు అక్రమ నిర్మాణాలను కూల్చేస్తున్న దృశ్యం అంటూ ఇక్కడ ఫోటో వేసింది. మొత్తం 20కి పైగా భవనాలు, ప్రహారీ గోడలు నేలమట్టం. కేంద్ర రాష్ట్ర మాజీ మంత్రుల వ్యాపారవేత్తలవి కూడా. అర్ధరాత్రి యంత్రాలు తెల్లవారుజామున రంగంలోకి. వ్యూహాత్మకంగా వ్యవహరించిన హైడ్రా అధికారులు. వాగ్వాదానికి దిగిన నిర్మాణదారులు అదుపులోకి. భూములు అమ్మిన నాయకుల ఫోన్లు స్విచ్ ఆఫ్. 1-2 రోజుల్లో మరిన్ని కూల్చివేతలు. హిమాయత్ సాగర్ FTLలో నిర్మాణాలపై దృష్టి అంటూ 9వ పేజీలో వార్త. ఎక్కువగా దీంట్లో మొత్తం మీద 20కి పైగా భవనాలు కూల్చేసిర్రు. ఇందులో నుంచి మాజీ మంత్రులు, కేంద్ర మాజీ మంత్రులవి, ఆ తర్వాత పెద్ద పెద్ద బడా బడా వ్యాపారవేత్తలవే ఉన్నాయి అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద భూమిని అమ్మిన నాయకుల ఫోన్లు స్విచ్ ఆఫ్ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. విభజనలో చిక్కులు, పునర్విభజన చట్టం అమలులో పలు రాజ్యాంగ న్యాయపరమైన సమస్యలు. కేంద్రం 10 ఏళ్లుగా చట్టాన్ని అమలు చేయడం లేదు. చట్టసభల్లో, కోర్టుల్లో గట్టిగా వాదించాల్సి ఉంది. అందుకే తెలంగాణ నుంచి రాజ్యసభ సింఘ్వి ఆమోదించిన అధిష్టానానికి ధన్యవాదాలు. సిఎల్పి సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తెలంగాణ నుంచి ఎంపిక కావడం గౌరవంగా భావిస్తున్న అభిషేక్ సింఘ్వి నేడు ఉదయం అసెంబ్లీలో నామినేషన్ దాఖలు అంటూ వార్త వేసింది ఇక్కడ. 11వ పేజీలోని వార్త ఇది. విభజనల్లో చిక్కులు అంటూ వార్త వేసుకుని వచ్చింది. 11వ పేజీలోని వార్త ఇది. రాజకీయాల్లో క్షత్రియులకు అవకాశం, క్షత్రియ భవన్ కు భూమి కేటాయిస్తాం, క్షత్రియ సేవా సమితి అభినందన సభలో రేవంత్.
తెలుగు సినిమాను విశ్వవ్యాప్తంగా చేశారంటూ హీరో ప్రభాస్ పై ప్రశంసలు అంటూ 11వ పేజీలోని వార్త. క్షేత్రీయ సేవా సమితి అభినందన సభలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ వార్త వేసిందిగా 11వ పేజీలోని వార్త. ఆర్ఆర్ఆర్ అవార్డు పాస్ అంటూ వార్త. ఉత్తర భాగం రోడ్డు నిర్మాణంలో పూర్తయిన భూసేకరణకు త్వరలో పరిహారం చెల్లింపు. గత మూడేళ్లలో జరిగిన రిజిస్ట్రేషన్లలో గరిష్ట విలువ ప్రతిపాదికగా ఖరారు. పట్టణ ప్రాంతాలలో 2 రేట్లు, గ్రామీణ ప్రాంతాలలో 3 రేట్లు. నోటిఫికేషన్ విడుదలకు అధికారుల కసరత్తు. త్వరలో కేంద్రం నుంచి అడవి అనుమతులు అంటూ 11వ పేజీలోని వార్త. ఆర్ఆర్ఆర్ అవార్డు పాస్ అంటూ వార్త వేసుకుని వచ్చింది. గత మూడేళ్లలో రిజిస్ట్రేషన్లో గరిష్ట విలువ ప్రతిపాదనకు ఖరారు. పట్టణ ప్రాంతాల్లో అయితే 2 రేట్లు, అదే గ్రామీణ ప్రాంతాల్లో అయితే 3 రేట్లు అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ రుణభారం సుదీర్ఘకాలం, పెరుగుతున్న ప్రభుత్వ అప్పుల కాల పరిమితి. తెలంగాణ వచ్చిన కొత్తల్లో 6 నుంచి 8 ఏండ్లు, ఇప్పుడు 19 ఏండ్లు. రుణం చెల్లింపు వ్యవధి పెరిగితే వడ్డీ శాతంలో కాస్త తగ్గుదల. అందుకే సుదీర్ఘకాలిక అప్పులు తీసుకుంటున్న రాష్ట్ర సర్కారులు. రాబోయే ప్రభుత్వాలకు భారంగా మారనున్న రుణాలు అంటూ వార్త తీసుకుని వచ్చింది 9వ పేజీలోని వార్త. ఏసీపీ కళ్ళెదుటే గొంతు కోసుకొని బీఆర్ఎస్ కౌన్సిలర్ ఆత్మహత్య యత్నం. మంచిర్యాల ఎమ్మెల్యే ఆదేశాలతో అక్రమ కేసుల పేరిట ఆరోపణ అంటూ వార్త తీసుకుని వచ్చింది. మొత్తం మీద ఏసీబీ కళ్ళెదుటే గొంతు కోసుకున్న బీఆర్ఎస్ కౌన్సిలర్ అంటే ఈయన ఎంత అవినీతికి పాల్పడి ఉంటే అట్లా చేసి ఉండొచ్చు అని ప్రజలు అనుకుంటున్నారు. 9వ పేజీలోని వార్త ఇది. పలు బార్లలో ఎక్సైజ్ ఆకస్మిక దాడులు. హైదరాబాద్ పరిధిలో 25 బృందాలతో డ్రగ్స్ డిటెన్షన్ పరీక్షలు. ఇకపై వారాంతలో తనిఖీలు అంటూ 12వ పేజీలోని వార్త ఇది. అమ్మ అంత్యక్రియలకు కూతురు భిక్షాటన అంటూ వార్త వేసుకుని వచ్చింది 12వ పేజీలోని వార్త. నిర్మల్ జిల్లాలో ఒంటరి మహిళ ఆత్మహత్య. అంతిమ సంస్కారాల నిర్వహణకు 11 ఏళ్ల కుమార్తె ప్రయాస. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కథనంలో పలువురి సాయం అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద ఒంటరి మహిళ ఆత్మహత్య చేసుకున్నదంట. 11 ఏళ్ల కూతురు భిక్షాటన చేస్తున్నది అంటూ వార్త వేసుకుని వచ్చింది 12వ పేజీలోని వార్త. ఆకాశమంతా ఎత్తు, ఆరోగ్యం చిత్తు. 30 అంతస్తులకు మించిన భవనాల్లో ఉండేవారికి ఆరోగ్య సమస్యల ముప్పు అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద హైదరాబాద్ లో 30 నుంచి 40, 50 అంతస్తుల బిల్డింగ్లు ఉంటాయి. 30 అంతస్తుల పైన ఎవరైతే నివసిస్తున్నారో వాళ్ళకు వాళ్ళ ఆరోగ్యం ముప్పు అంటే శ్వాసకోశ సమస్యలతో, హృదయ రోగాలతో బాధపడేవారు జాగ్రత్తగా ఉండాలి. తరచూ కిందికి రాకపోవడం వల్ల జీవనశైలి జబ్బుల ప్రమాదం వైద్య నిపుణులు. మొత్తం మీద వీళ్ళు 30-40 అంతస్తుల పైన ఉంటారు, ఎప్పుడు కిందికి రారు కదా. ముసలి వాళ్ళు కానీ పెద్ద మనుషులు కానీ వయసు మీ పైబడిన వాళ్ళు కిందికి రాకపోవడం వల్ల ఆ పైన ఉన్నటువంటి గాలికి ఆరోగ్యం అనేది చెడిపోతుంది. మొత్తం మీద శ్వాసకోశ సంబంధిత రోగాలు ఉన్న వాళ్లకు చాలా ముప్పు అంటూ నిపుణులు చెప్తున్నారు. కోల్కతా అత్యాచారంపై సుప్రీంకోర్టు విచారణ సుమోటోగా తీసుకున్న కోర్టు రేపు సిజేఐ ధర్మాసనం ముందుకు. నిందితుడికి మానసిక పరీక్షలు, శాంతి భద్రతలపై ప్రతి 2 గంటలకు రాష్ట్రాలు నివేదిక పంపాలి కేంద్రం. హడావుడిగా నా బిడ్డ అంత్యక్రియలు, దీనిపై అనుమానాలు ఉన్నాయి, న్యాయం జరిగేదాకా సాయం తీసుకోం, ట్రైనీ డాక్టర్ తండ్రి వ్యాఖ్యలు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ 10వ పేజీలోని వార్త. బీజేపీలోకి చంపాయి సోరెన్, 6 ఎమ్మెల్యేలతో ఢిల్లీకి. జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి కమలం అగ్రనేతలతో మంతనాలు. ఎక్స్ ఖాతాలో పార్టీ పేరు మాయం, తన ముందు 3 ప్రత్యామ్నాయాలు ఉంటాయంటూ బహిరంగ లేఖ అంటూ 10వ పేజీలోని వార్త. మొత్తం మీద బీజేపీలోకి చంపాయి సోరెన్ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ 10వ పేజీలోని వార్త ఇది. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.